ఈ రోజుల్లో చాలామంది కొంచెం నడుస్తున్నా కూడా హార్ట్లో పెయిన్గా వస్తుంది, హా గుచ్చుకున్నట్టుగానే వస్తుంది అని చాలామంది అంటుంటారు. మా ఫ్యామిలీలోనే కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా, లేకపోతే ఏదన్నా కొంచెం దూరం నడిచినా హార్ట్లో కొంచెం పెయిన్ వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఎందుకు డాక్టర్ గారు అసలు అలా ఎందుకు అవుతుంది?
జనరల్గా యా ఇప్పుడు ప్రజలకి అవేర్నెస్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. So it's a good thing.
హ్మ్.
So heart symptoms అనేవి అందరికీ తెలిసిపోతే, జనరల్లీ హార్ట్ symptoms అనేవి ఫోర్ టైప్స్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి హార్ట్లో పెయిన్ రావడం, చెస్ట్ పెయిన్.
హ్మ్. హ్మ్.
అది ఈ దవడ దగ్గర నుంచి ఈ నాభి దాకా ఎక్కడైనా సరే పెయిన్ రావచ్చు. అది లెఫ్ట్ షోల్డర్ కానీ రైట్ షోల్డర్ కానీ ఎక్కడైనా ఈ భాగంలో ఎక్కడొచ్చినా అది హార్ట్ రిలేటెడ్ పెయిన్ అవ్వచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
సెకండ్ది ఆయాసం. చాలా రోజు చేసే అలవాటైన పనులు చేసినా కూడా వాళ్ళకి ఆయాసం రావడం.
హ్మ్.
అలవాటు లేని పనులు అంటే ఎక్కువ ఫ్లోర్లు ఎక్కినా, కొత్తగా ఏదైనా ఆట మొదలుపెట్టి ఎక్కువ ఆడినా వాళ్ళకి ఆయాసం రావడం సహజం.
హ్మ్.
కానీ వాళ్ళు రోజు చేసే పనులు చేస్తున్నా కూడా ఆయాసం వస్తూ ఉంది అంటే అది కూడా ఒక రకమైన హార్ట్ సిమ్టమ్.
హ్మ్. ఆ!
మూడోది దడ, గుండె దడ. బాగా ఎక్కువ మనకే తెలుస్తూ ఉంటుంది మన గుండె దడ ఏంటి అని.
హ్మ్. హ్మ్.
చాలామందికి ఎక్కువ పని చేసినప్పుడు గుండె దడ కొట్టుకోవడము, అది రాత్రులు నిద్ర టైంలో వాళ్ళకి దడలాగా అనిపించడం, ఇదంతా మామూలు.
హ్మ్.
కానీ వాళ్ళకే అనిపిస్తుంది ఇది అబ్నార్మల్, నాకు ఏదో ఇబ్బందిగా జరుగుతుంది, ఇది నార్మల్ కాదు అని వాళ్ళకి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ అవేర్నెస్ని పాల్పిటేషన్ అంటారు. సో ఇది మూడోది.
హ్మ్.
నాలుగోది అలుపు. చాలా తొందరగా అలుపు వచ్చేస్తుంది.
హ్మ్.
ఇందాక చెప్పినట్టే మామూలుగా రోజు చేసే పనులు చేసినా కూడా, సో ఇంతకు ముందర ఈ పని చేసినప్పుడు అలుపు లేదు, కానీ ఇప్పుడు ఈ పని కూడా చేయలేకపోతున్నాము.
ఆ! హ్మ్.
సో ఈ నాలుగు కంప్లైంట్స్ వచ్చినప్పుడు హార్ట్ రిలేటెడ్ కంప్లైంట్స్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
జనరల్గా హార్ట్ రిలేటెడ్ కంప్లైంట్స్ ఎలా ఉంటాయంటే, మనం రెస్ట్ తీసుకున్నప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. ఏదైనా పని చేయడం మొదలుపెట్టినప్పుడు హార్ట్ దానికి ఎక్కువ పని చేస్తున్నప్పుడు ఈ ఇబ్బంది కూడా ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో మనకి గుండెలో లైట్గా పని చేస్తున్నప్పుడు నొప్పి వచ్చింది, కానీ రెస్ట్ తీసుకున్నప్పుడు నొప్పి తగ్గింది, ఇంకొంచెం ఎక్కువ పని చేస్తే ఆ నొప్పి ఎక్కువ అవుతుంది అంటే ఇది హార్ట్ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
ఆ! హ్మ్. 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 ఆ!
సో మనం పని చేసినా కూర్చున్నా పెద్ద తేడా ఏమీ లేదు, ఆ నొప్పి అలాగే వీక్గా ఉంది అంటే హార్ట్ ప్రాబ్లం అయ్యే అవకాశాలు తక్కువ.
హ్మ్.
సో ఇట్లా ఉంటుంది.
ఓకే.